నిన్న భట్టి విక్రమార్క గారు మాట్లాడుకుంటూ మేము రీసర్వేకు పదహారో తారీఖు నుంచి ఇరవై ఎనిమిదో తారీఖు వరకు అవకాశం ఇస్తారని చెప్పారు. మేము భట్టి విక్రమార్క గారికి మళ్ళీ ఒకసారి చెప్తా ఉన్నాం, హైదరాబాద్ మహానగరంలో అయితే దాదాపు అరవై శాతం మంది మా ఇండ్లలోకి రాలేదని చెప్తున్నారు. చాలా గ్రామాలలో కూడా అదే పరిస్థితి మనకు కనబడుతుంది. కాబట్టి అది పదిహేను రోజులు కాకుంటే నెల రోజులు టైం ఇచ్చినా మంచిదే. మీరు మాత్రం విస్తృతంగా దీన్ని ప్రచారం చేయండి, అడ్వర్టైజ్మెంట్లు వేయండి. టోల్ ఫ్రీ నంబర్ ఏంటిదన్నది అన్ని బస్ స్టాప్ల మీద, అన్ని న్యూస్ పేపర్లలో ఫ్రంట్ పేజీలో అడ్వర్టైజ్మెంట్లు వేయండి. మీ ముఖ్యమంత్రి గారి బొమ్మ వేసుకున్నాడు కాదు, బీసీల బతుకులు మార్చేటటువంటి ఈ టోల్ ఫ్రీ నంబర్ని మీరు ఫ్రంట్ పేజ్ అడ్వర్టైజ్మెంట్లలో వేయండి. అన్ని టీవీ మాధ్యమాల ద్వారా విస్తృతంగా ప్రచారం కల్పించండి. ఎవరైతే మిస్ అయినరో వాళ్ళందరూ ఎన్రోల్ అయ్యేటట్టు చేయండి. కొంతమంది ఎన్రోల్ అయిన వాళ్ళు కూడా మేము మా ఉపకులం పేరు చెప్పలేదు అనేటటువంటి అంశాలు కూడా మా దగ్గరకు వచ్చి చెప్పిండ్రు. ఇప్పుడు ఎస్సీ వర్గీకరణ అంశం కూడా మాట్లాడుతున్నారు, అందులో ఉపకులాలకు సపరేట్గా రిజర్వేషన్లు ఇస్తూ ఉన్నారు. కాబట్టి కొంతమంది అక్క మరి మేము మా ఉపకులం చెప్పుకోలేదని అంటున్నారు. మరి దానికి సంబంధించి మీరు ఎట్లా ఆలోచన చేస్తారో ఖచ్చితంగా ఎట్లాగో sixteenth to twenty eighth time ఇచ్చారు కాబట్టి ఆ టైంలో ఆల్రెడీ ఇచ్చినటువంటి వాళ్ళు కూడా ఎట్లా రిజిస్టర్ చేసుకోవాలో కూడా ప్రభుత్వం సీరియస్గా ఆలోచించాలి. ఎందుకంటే ఇది ఎప్పుడో ఒక్కసారి జరిగేది, ఆనాడు ఎప్పుడో బ్రిటిష్ కాలంలో జరిగింది, మళ్ళీ ఇవాళ ప్రజాస్వామ్యవాదుల బీసీ బిడ్డల ఒత్తిడితోని ఇవాళ జరిగింది. ఇన్నేళ్ల తర్వాత జరిగినటువంటి దాన్ని దయచేసి సంపూర్ణంగా విజయవంతం చేయండి, ఆ ఫలితం ప్రజలకు అందేలాగా చేయండి అని కాంగ్రెస్ పార్టీ నాయకులు నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. బీసీ నాయకులకు, బీసీ మేధావులకు, తెలంగాణ సమాజానికి కూడా నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, మనందరికీ పోరాటం అలవాటే. తెలంగాణ ఉద్యమంలో కూడా ఎన్నో ఎత్తుపల్లాలు చూసినాం, ఒక అడుగు ముందుకేస్తే మూడు అడుగులు వెనకబడేటువంటి పరిస్థితులు చూసినాం. ఇది తొలి మెట్టు మాత్రమే, తొలి విజయం మాత్రమే. కానీ బిల్లు బిల్లు సరిగ్గా పెట్టి అందులో లేప లోపాలు లేకుండా చేసి ఆ బెనిఫిట్ మన పిల్లలకు వచ్చేంత వరకు కూడా మనం మొక్కవోని ధైర్యంతో ఐక్యతతోని మాత్రమే ఈ ఉద్యమం లక్ష్యం చేరుతుంది. కాబట్టి ఈ ఐక్య ఉద్యమాల కోసం అందరం కూడా సంసిద్ధంగా ఉండాలని చెప్పి మేము పిలుపునిస్తా ఉన్నాం.